హాయ్, హలో, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మనమైతే బందర్ రోడ్లో ఉన్న లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసామండి. అదిరిపోయే ఆఫర్స్ అండి. ఇది బందర్ రోడ్లోని డివి మినార్ ఆపోజిట్లో ఉందండి. లక్కీ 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 షాపింగ్ మాల్ అండి. 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో చాలా చాలా భారీ డిస్కౌంట్స్ ఉన్నాయండి. అదిరిపోయే కలెక్షన్స్ అండి. బంపర్ ఆఫర్స్ ఉన్నాయండి. చూడండి, అన్ని రకాల చీరలు ఉన్నాయండి. అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. 100 రూపాయల నుండి మొదలండి శారీస్ 1000 రూపాయల వరకు ఉన్నాయండి. బంపర్ ఆఫర్స్ అండి. చూడండి, రోజువారీ కట్టుకునే కాటన్ శారీస్ ఉన్నాయి. రోజువారీ కట్టుకునే మామూలు శారీస్ ఉన్నాయండి. మీరు ఒక్కసారి వెళ్ళి ఈ లక్కీ షాపింగ్ మాల్ విజిట్ చేయండి. మంచి కలర్స్ అండి. అతి తక్కువ ధరలండి. 100 రూపాయల దగ్గర నుండి 1000 రూపాయలకు ఉన్నాయండి. ఈ లక్కీ షాపింగ్ మాల్లో 50% ఆఫర్స్ కూడా ఉన్నాయండి. అదిరిపోయే కలెక్షన్స్ అండి. మంచి కలర్స్ చూడండి, ఎంతమంది విజిట్ చేస్తున్నారు. చాలా చాలా అతి తక్కువ ధరలండి. మంచి కలర్స్ చూడండి, మంచి శారీస్, మంచి కలర్స్ అండి. అదిరిపోయే ఆఫర్స్ ఉన్నాయండి లక్కీ షాపింగ్ మాల్లో. మేమైతే వెళ్ళామండి. మా పాప కోసం నైటీలు, చీరలు తీసుకున్నామండి. చాలా చాలా తక్కువ ధరలండి. మా ఫ్యామిలీ మొత్తం మేము వెళ్ళి విజిట్ చేసామండి. చాలా తక్కువ ధరలండి. ఈ లక్కీ షాపింగ్ మాల్ బందర్ రోడ్డు డివి మినార్ ఆపోజిట్లో ఉందండి. అడ్రస్ క్లియర్గా కనపడుతూ ఉంటుంది, రోడ్డు మీదకే ఉంటుందండి. ఈ లక్కీ షాపింగ్ మాల్ అతి తక్కువ ధరలండి. చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. మనం బయటికి వెళ్ళినప్పుడు క్లాస్గా ఉంటాయండి శారీస్ కట్టుకొని వెళ్తే. చూడండి, కాటన్ శారీస్ 1000 రూపాయలకి 3 అండి. మేమైతే చూసి తీసుకున్నామండి. మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఉన్నాయండి లక్కీ షాపింగ్ మాల్లో. మీరు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మనకు ఏ కలర్స్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా, డ్రెస్సులు కానీ, టవల్స్ కానీ, నైటీస్ కానీ. నైటీస్ అయితే 500కి 4 నైటీస్ అండి. అతి తక్కువ ధరలండి ఈ లక్కీ షాపింగ్ మాల్లో. మంచి కలర్సు, చిన్నపిల్లల డ్రెస్సెస్ ఉన్నాయండి. చాలా తక్కువ ధరలకే ఉన్నాయండి. చిన్నపిల్లల వాచెస్ కానీ, డ్రెస్సెస్ కానీ, గౌన్లు కానీ, మిడ్డీలు కానీ, ఖాగ్రాలు కానీ చాలా అతి తక్కువ ధరలకే ఉన్నాయండి ఈ లక్కీ షాపింగ్ మాల్లో.
మంచి కలర్స్ అండి, మంచి మోడల్స్, చాలా అతి తక్కువ ధరలకే ఉన్నాయండి ఈ షాపింగ్ మాల్లో. 450కి 3 శారీస్ ఉన్నాయండి. చూడండి, బనీన్స్ అండి, చాలా అతి తక్కువ ధరలకు ఉన్నాయి. మనకు నచ్చిన కలర్స్ ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయండి, అన్ని సైజుల్లో కూడా ఉన్నాయి. చాలా భారీ డిస్కౌంట్, అదిరిపోయే సేల్స్, మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. మంచి బంపర్ ఆఫర్స్ ఉన్నాయి. మనకి ఏ మోడల్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా ఈ లక్కీ షాపింగ్ మాల్లో దొరుకుతున్నాయండి. మంచి కలర్స్, మంచి మోడల్స్ అండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇవి చున్నీస్ అండి, ఒక్కొక్కటి 100 రూపాయలండి. ఏ కలర్ కావాలన్నా చున్నీ ఉందండి. మంచి కలర్స్, ఏ డ్రెస్ మీదకైనా మనకి మ్యాచింగ్ అయ్యే చున్నీస్ అండి ఇవి. అన్ని రకాల చున్నీస్ ఉన్నాయండి. 100 రూపాయలేనండి చున్నీ. మేమైతే తీసుకున్నాము. ఇవి చూడండి, నైటీలండి. 125 అండి ఒక్క నైటీ వచ్చేసి. 4 నైటీలు 500 అండి. మేమైతే తీసుకున్నాము. మంచి అదిరిపోయే కలర్స్ ఉన్నాయండి. చూడండి, ఏ కలర్ కావాలన్నా ఉందండి. అన్ని రకాల డ్రెస్సెస్ కానీ, శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ, టర్కీ టవల్స్ కానీ, టవల్స్ కానీ ఉన్నాయండి. కింద ఫ్లోర్లోనే చూసామండి ఇవన్నీ. చూడండి, మనకి నచ్చిన కలర్స్ ఇక్కడే అందుబాటులో ఉన్నాయండి. మంచి మంచి ఆఫర్స్ అండి. ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్లో ఉందండి. శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. డ్రెస్సులు కానీ, శారీస్ కానీ, చిన్నపిల్లలు బట్టలు కానీ, గౌన్లు కానీ, ప్యాంట్లు కానీ, జీన్స్ ప్యాంట్లు అండి. మనకి ఏ కలర్ కావాలన్నా ఉందండి. నైటీస్లో అయితే ఎన్నో రంగులు, ఎన్నో మోడల్స్ ఉన్నాయండి. ఎన్నో డిజైన్స్ కూడా చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చాలా చాలా సూపర్గా ఉన్నాయండి నైటీస్ అయితే. చూడండి, నైటీల్లో రంగులండి. మేమైతే తీసుకున్నామండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. 100 రూపాయల దగ్గర నుండి 1000 రూపాయల వరకు, 1000 రూపాయల నుండి 10,000 రూపాయల వరకు కూడా ఉన్నాయండి శారీసు. మనకి చిన్నపిల్లల బట్టల దగ్గర నుండి పెద్దవాళ్ళ షర్ట్లు, బనియన్లు వరకు ఇక్కడే ఉన్నాయండి. మేమైతే తీసుకున్నాము. చూడండి, మంచి కలర్స్ అండి. మనకి ఏ కలర్ కావాలన్నా షర్ట్లు, ప్యాంట్లు ఉన్నాయండి మన పిల్లల కోసం. ఇవైతే డ్రెస్సెస్ అండి. టాప్స్, డ్రెస్సెస్, చిన్నపిల్లల గౌన్లు అండి.
టాప్స్లో ఏ సైజు నుండి అయినా ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయండి. అతి తక్కువ ధరలకేనండి. చాలా మంచి కలర్స్, మంచి మోడల్స్ ఉన్నాయండి ఈ లక్కీ షాపింగ్ మాల్లో. మీరు వెళ్ళి విజిట్ చేయండి. చూడండి, చిన్నపిల్లల గౌన్లు అయితే ఒక్కొక్క కలరు, ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క డిజైన్ ఉన్నాయండి. మంచి కలర్స్ అండి గౌన్స్. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఏ కలర్ కావాలన్నా మనకు ఉన్నాయండి ఇక్కడ అందుబాటులో అతి తక్కువ ధరలకేనండి. లక్కీ షాపింగ్ మాల్లో 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో 50% ఆఫర్స్ కూడా ఉన్నాయండి. మంచి కలర్స్, మంచి డిజైన్స్ అండి. శారీసు, నైటీలు, టవళ్ళు, చిన్నపిల్లల బట్టలు, బనియన్లు, అలాగే జీన్స్ ప్యాంట్లు, నైటీలు, డోర్ కర్టన్స్ అన్నీ ఈ లక్కీ షాపింగ్ మాల్లో అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. 1+1 ఆఫర్ కూడా ఉందండి. చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఎన్ని కలర్స్ ఉన్నాయో నైటీల్లో అతి తక్కువ ధరలకేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. 200 నుండి ఉన్నాయండి శారీస్. 100 రూపాయలు, 200, 230 రూపాయలు అలా బంపర్ ఆఫర్స్ ఉన్నాయండి. అదిరిపోయే ధరలండి, అతి తక్కువ ధరలకే. చూడండి, ఎన్నో కలర్స్, ఎంతోమంది వచ్చి విజిట్ చేస్తున్నారండి. అసలు ఖాళీ లేదండి షాప్ అయితే. మేము వెళ్ళిన రోజు అసలు చాలామంది చాలామంది వస్తున్నారండి. చాలా అతి తక్కువ ధరలు కాబట్టి లక్కీ షాపింగ్ మాల్లో షాప్ అయితే అసలు ఖాళీ లేదండి, అంతమంది వస్తున్నారు. బండిల్స్ బండిల్సే తీసుకొని వెళ్తున్నారండి. టవల్స్ కానీ, మిడ్డీలు కానీ, నైటీలు కానీ, శారీస్, కాటన్ శారీస్ కానీ బండిల్ బండిల్సే తీసుకొని వెళ్తున్నారండి. చాలా తక్కువ ధరలండి. చాలామంది అలా తీసుకొని వెళ్తున్నారండి. బండిల్స్ బండిల్సే తీసుకొని వెళ్తున్నారు. కాటన్ శారీస్ అయినా ఏ శారీ అయినా బయటకు కట్టుకు వెళ్ళినప్పుడు చాలా క్లాస్గా ఉంటుందండి. ఇక్కడ తీసుకున్న శారీస్ కానీ సూపర్గా ఉన్నాయి. మంచి మోడల్స్ అండి, మంచి కలర్స్, మంచి డిజైన్స్. చూడండి, చిన్న పిల్లల బట్టలు అయితే అదిరిపోతున్నాయండి. కలర్స్ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదండి. మనకి ఏ మోడల్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా ఇక్కడే దొరుకుతున్నాయండి, వేరే షాప్కి వెళ్ళకుండా. చిన్నపిల్లల బట్టలు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయండి. కలర్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి. చూడండి, ఇవైతే పెద్ద పిల్లల డ్రెస్సెస్ అండి. ఏ కలర్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా ఈ లక్కీ షాపింగ్ మాల్లో దొరుకుతున్నాయండి. ఈ లక్కీ షాపింగ్ మాల్లో అదిరిపోయే ఆఫర్స్ ఉన్నాయండి. చిన్నపిల్లల డ్రెస్సెస్ అండి ఇవి.
అసలు ఏ మోడల్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా ఇక్కడే దొరుకుతున్నాయండి. అదిరిపోయే ఆఫర్స్ ఉన్నాయండి. పిల్లల లెగ్గింగ్స్ కానీ, పెద్దవాళ్ళ లెగ్గింగ్స్ కానీ 5 పీసులు తీసుకోవాలండి. అన్నీ కలర్ఫుల్గా ఉన్న కలర్సే ఉన్నాయండి ఇక్కడ. అతి తక్కువ ధరలకేనండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీరు విజిట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియోని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేసి మీకు నచ్చితే మీరు కూడా లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేయండి. పండగలు ఉన్నాయి కదండి, సంక్రాంతి పండగ ఉంది కదండి, పండగల ఆఫర్లు అండి ఇవన్నీ. ఇక్కడికి వచ్చి మీరు విజిట్ చేసి అతి తక్కువ ధరలకే తీసుకొని వెళ్ళండి. లక్కీ షాపింగ్ మాల్కు వచ్చి ఏ మోడల్ కావాలన్నా ఉన్నాయండి ఇక్కడ. సంక్రాంతి పండగ సందర్భంగా 50% ఆఫర్స్ ఉన్నాయండి. పండగలన్నీ అయిపోతే ఆఫర్స్ తీసివేస్తారండి. ముందే త్వరపడి వెళ్ళి మీరు విజిట్ చేయండి. అన్ని రకాల శారీస్ కానివ్వండి, కాటన్ శారీస్, అన్ని రకాల శారీస్ కానివ్వండి, చిన్నపిల్లల బట్టలు కానివ్వండి, మగపిల్లల బనియన్లు, ప్యాంట్లు కానివ్వండి, బెడ్షీట్లు కానివ్వండి, అలాగే నైటీలు కానివ్వండి, చాలా చాలా అతి తక్కువ ధరలకే ఉన్నాయండి ఇక్కడ. డోర్ కర్టన్స్ కానివ్వండి, మీకు నచ్చిన ధరల్లో ఉన్నాయండి 50% ఆఫర్స్తో. చిన్నపిల్లల వాచీలండి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పిల్లలకి ఏమి నచ్చితే అవి మనం ఇక్కడ తీసుకోవచ్చండి. లక్కీ షాపింగ్ మాల్లో మేమైతే తీసుకొని బిల్ కూడా వేయించుకున్నామండి. చూడండి మంచి కలర్స్ అండి, అదిరిపోయే ధరలు, చాలా చాలా తక్కువ తక్కువ ధరలండి. 50% ఆఫర్సేనండి. చూడండి లిఫ్ట్లో కూడా పైకి కూడా వెళ్ళి చూసి వచ్చామండి. అక్కడైతే కాటన్ శారీస్ ఉన్నాయండి. 100 రూపాయలేనండి ఈ కాటన్ శారీ. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్, ఎన్ని మోడల్స్ ఉన్నాయో కాటన్ శారీస్లో. 100 రూపాయలేనండి ఈ కాటన్ శారీ. అదిరిపోయే మోడల్స్ అండి, అతి తక్కువ ధరలకేనండి. 50% ఆఫరేనండి. ఈ పండగలు అయిపోతే ఈ ఆఫర్ని తీసేస్తారండి. సంక్రాంతి పండగ వరకు మీరు వెళ్ళి విజిట్ చేసి మంచి శారీసు, చిన్నపిల్లల బట్టలు తీసుకోండి. మా వీడియో అయితే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మనమందరం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి. అతి తక్కువ ధరలకే విజిట్ చేసి మనకు కానీ చిన్న పిల్లలకు కానీ డ్రెస్సెస్ అవి కొనుగోలు చేసుకోండి. ఈ లక్కీ షాపింగ్ మాల్ని విజిట్ చేసి మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళి అతి తక్కువ ధరలకే అన్నీ కొనుగోలు చెయ్యండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.
అందరికీ మా యూట్యూబ్ ప్రేక్షకులు అందరికీ ముందుగా అడ్వాన్స్ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. అందరూ మంచిగా ఈ సంక్రాంతి పండగ ఈ సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీరు కూడా ఈ లక్కీ షాపింగ్ మాల్ని విజిట్ చేయండి. అతి తక్కువ ధరలకే ఉన్నాయండి. మేమైతే వెళ్ళామండి. మీరు కొనుగోలు చేయండి. అతి తక్కువ ధరలకే 1+1 ఆఫర్ అండి. టవల్స్ అయితే 100 రూపాయలేనండి. నైటీ అయితే ₹125. కాటన్ శారీ 100 రూపాయలేనండి. కొంచెం మంచి శారీ, వర్క్ శారీ అయితే 300 నుండే స్టార్ట్ అయినాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.